నిన్న చూసారా సాక్షులు ఎట్లా మాట్లాడారు అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా అట్లని మాడుతున్నారు మహిళల్ని కించపరిచే విధంగా మాడుతున్నారు ఎనివే ఒక ఎయిపోయలే రెండోడు కోసం ఎత్తుకుతున్నాం మహిళల్ని అవమానించిన ఓడు పారిపోయే ప్రసక్తే లేదు పట్టుకొచ్చి బండకేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఒక బ్రోకర్ ఉన్నాడు అక్కడ వాడు పేరు మీ నాకని మీకే బాధ తెలుసు ఆ బ్రోకర్ కూడా ఈ రోజు లేసి మాడతాడా మహిళలు కించపరిచే విధంగా ఉంటుంది ఎక్కడ పోతారు మనం కార్యకర్తల బాధ ఉంది మొదటి రోజే పతికెళ్లొచ్చు కదా మొదటి రోజు బొక్కలు వేయచ్చు కదా అది రెండు నిమిషాలు పని కానీ నేను కోరేది మిమ్మల్ అందరినీ జరుగుతున్నాయి ప్రజల్లోకి తీసుకెళ్లాలమ్మా ఎట్లా అడుగడుగు మహిళలను అవమానిస్తూనే ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవైలో నేను మాడితే లోకేష్ కి చీర గాజులు పంపిస్తానని చెప్పారు అంటే మహిళల్ని కించపరిచే విధంగా కాదా శాసనసభ సాక్షిగా మన తల్లిని అవమానించలేదా అన్నాడు అంటే అడుగడుగా అవమానించారు అడుగడుగా ఇబ్బంది పెట్టారు ఇప్పుడు కూడా మారలేదు కొన్ని విషయాలు మీకు తెలియాలి ఇప్పుడు ప్రాంతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టేదానికి ప్రయత్నిస్తారు కులం మతం కూడా వాడతారు అప్రమత్తంగా ఉండాలి ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడింది ఎవరు మనం ఈ రోజు అతి పెద్ద స్టీల్ ప్లాంట్ భారత్ దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ ఉత్తరాంధ్రకి తీసుకొచ్చింది ఎవరు మన ప్రభుత్వం విశాఖపట్నానికి అనేక ఐటీ పరిశ్రమలు ఈ రోజు వస్తున్నాయంటే టీసీఎస్ గాని గూగుల్ గాని ఎన్ని వస్తున్నాయంటే తీసుకొచ్చింది ఎవరు మన ప్రభుత్వం రైల్వే జోన్ ఏర్పాటు చేసింది ఎవరు మన ప్రభుత్వం దానికి కారణం డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో మంత్రి గారు రాష్ట్రంలో బాబు గారు ఇద్దరు కలిసికట్టుగా పనిచేస్తున్నారు రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్తున్నారు ఎస్ చంద్రబాబు నాయుడు గారికి అన్ని రకాలుగా అండగా నిలబడాలని బాబు గారు కోరతం లేటు ఈ రోజు ఇస్తున్నారు మీరే ఆలోచించండి ఐదు సంవత్సరాలు రైల్వే జోన్ పట్టి వచ్చారా విశాఖపట్నం వాళ్ళు ప్యాకేజ్ తీసుకొచ్చారా విశాఖపట్నం ఒక్క ఐటీ కంపెనీ తీసుకొచ్చారా గాల్లో తిరిగేవాడు